నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర మీకు రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఇందిరానాయక్ నగర్ అండి. ఇక్కడ మనకి మూడు వందల గజాల సేలుకు వచ్చింది. ఇది నలభై రెండు ఇంటూ అరవై ఐదు కొలతలతో ఉన్నటువంటి మూడు వందల గజాలు వెస్ట్ ఫేస్ అండి. ఇక్కడ రోడ్డు వచ్చి ఇరవై అడుగుల రోడ్డు అండి. దీనికి వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైట్ రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంది. ఈ సైట్ ముందు చుట్టూ అన్ని ఇళ్ళేనండి. ఈ ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి మూడు వందల గజాలు సేలుకుంది. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఇందిరానాయక్ నగర్ అండి. ఇది ఇందిరానాయక్ నగర్ దగ్గర మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఏరియాలో cement road, underground drainage, water, current అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటి కార్పొరేషన్ ఏరియాలో కలిగినటువంటి ఈ మూడు వందల గజాలు సేలుకుంది. గజం నలభై ఆరు వేల రూపాయలండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి వెస్ట్ ఫేస్ తోటి ఉంది. ఇంటి ముందు ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇది సింగనగర్ డాబా కొట్ల సెంటర్కి అతి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి ఇందిరానాయక్ నగర్ అండి. ఇది వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు మీకు నచ్చినట్లయితే పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి సింగనగర్ దగ్గర ఉన్నటువంటి అదే ఇందిరానాయక్ నగరు. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషను, బస్ స్టాండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. మనకు అన్ని ఆర్ప అన్ని రకాలైన సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ సైటు గజం నలభై ఐదు వేలు నలభై ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మూడు వందల గజాలు సేల్కుంది. Thank you అండి, thank you very much.